Hi friends, welcome to my channel story book by Aradhya. కలవని మనసుల పెళ్లి పార్ట్ 41. ముంబైలో 2 రోజులుండి తర్వాత తిరిగి డెహ్రాడూన్ ఇంటికి వెళ్ళగానే ఆరుష్ ఆ సైట్ని చూడ్డానికి వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ ఫ్యాక్టరీకి బదులు హాస్పిటల్ పర్మిషన్స్ అన్నీ తీసుకోవడంతో సైటు కన్స్ట్రక్షన్ ప్లాన్ మార్చడానికి ఇంజనీర్స్ అంతా వస్తున్నారని, వీళ్ళు కూడా రావాలి అని ముందు రోజు తెలియడంతో ఒకసారి చూద్దామని వెళ్ళాడు. లాస్యని బస్సులో వద్దని ఆ రోజు తనే డ్రాప్ చేస్తానని తీసుకొని వెళ్ళాడు. నయని ఒక్కతే ఇంట్లో ఉండిపోయింది. తనకి ముంబైలో ఉన్న ఇల్లు అంటే ఇష్టమే, కానీ అన్నిటికన్నా ఈ ఇల్లు తన సొంతమని ఫీల్ అవుతున్నట్టు అనిపిస్తుంది. అందుకే అన్నీ నీట్గా సర్దుకుంది. అక్కడికి మనీ ఎప్పటికప్పుడు నీట్గానే పెట్టినా తనకు కూడా ఒకసారి మొత్తం నీట్గా చేయాలనిపించి తనే మొత్తం అన్నీ క్లీన్ చేస్తూ వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంది నయని. ఆరుష్ ఆ రోజు చాలా లేట్గా వచ్చాడు. అప్పటికి వాళ్ళు చేసిన డిజైన్స్లో తను కావాల్సిన కొన్ని చేంజెస్ చెప్పి అవన్నీ కూడా సెలెక్ట్ చేసి ఫైనల్ డిజైన్ మాత్రమే పెండింగ్ పెట్టుకొని ఆల్మోస్ట్ ఓకే చేసుకుని వచ్చేసరికి చాలా లేట్ అయ్యింది. ఈవినింగ్ వస్తున్న ఆరుష్ని చూసి నయని చాలా సీరియస్గా చూస్తూ ఉంటే నయని ఎక్స్ప్రెషన్స్ అర్థమై నాకు చాలా ఆకలిగా ఉంది అన్నాడు. ఇంకా ఆకలి అనేసరికి తన కోపమంతా పక్కన పెట్టి ఆరుష్ ఫుడ్ తినే వరకు వెయిట్ చేస్తూ ఉంది. అప్పటికి తను కూడా తినదు అని తెలుసు కాబట్టి తనను కూడా కూర్చోబెట్టాడు. అప్పటిదాకా ఆగి అప్పుడు తిట్టడం మొదలుపెట్టింది నయని. తను మొదలు పెట్టగానే ఇప్పటిదాకా తిట్టావు కదా, ఇంకా చాలు అన్నాడు. ఆ మాటకు సీరియస్గా చూస్తూ అస్సలు చాలదు, నాకు చాలా అంటే చాలా కోపంగా ఉంది, మీరు టాబ్లెట్ వేసుకోవాలి కదా, ఇంతవరకు తినకపోతే ఎలాగా అని నయని గొడవ చేస్తూ ఉంటే చూసి చిన్నగా నవ్వి ఇక నుంచి తొందరగా వచ్చేస్తాను అని చెప్పాడు. తర్వాత లాస్య కూడా రావడంతో అక్కడితో ఆ డిస్కషన్ ఆపి అందరూ కలిసి పార్క్కు వెళ్ళారు. ఆ రోజు అక్కడ వర్క్ చేస్తున్న కంపెనీ వాళ్ళే అక్కడ హాస్పిటల్ కడుతున్నారని కొద్దిమందికి తెలియడంతో వాళ్ళంతా ఆరుష్ని హాస్పిటల్ గురించి అడుగుతున్నారు. వాళ్ళందరికీ ఆరుష్ ఆ కంపెనీలో పనిచేసే ఒక మేనేజర్ అని మాత్రమే తెలుసు. వారంతా చాలా హ్యాపీగా ఉన్నారని, మంచి పని చేస్తున్నారు మీ కంపెనీ వాళ్ళు అని చెప్పడంతో చిన్నగా నవ్వి ఊరుకున్నాడు ఆరుష్. ఆ రోజు నైట్ లాస్య పడుకున్న తర్వాత లాస్య వైపు చూస్తూ తను చాలా క్యూట్గా ఉంటుంది కదా అన్నాడు ఆరుష్. నయని నవ్వి అవును చాలా క్యూట్గా ఉంటుంది, చాలా వరకు మీనా వదిన పోలికలే ఉంటాయి అంది. అవునా, చిన్నప్పుడు సరియు కూడా చాలా అంటే చాలా క్యూట్గా ఉండేది, నాకు ఇంకా కరెక్ట్గా గుర్తులేదు కానీ చాలా చిన్నప్పుడు ఫొటోస్లో ఒక చిన్న డాల్ లాగా ఉండేది చబ్బీ చిక్స్తో. అయితే నా బేబీ డాల్ ఇవ్వను అని చాలా పోట్లాడేవాడిని, ముఖ్యంగా ధ్రువతో అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని చిన్నగా నవ్వి సరయు మర్చిపోను, ఇంకా మీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అంది. ఆ మాటకు తన ఫోర్ హెడ్ మీద కిస్ చేసి, కానీ నువ్వెవరి గురించి మాట్లాడినా నేను అస్సలు ఒప్పుకోను, అస్సలు అంటే అస్సలు ఒప్పుకోలేను అన్నాడు. ఆ మాటకు నయని సీరియస్గా చూస్తే, నిజం, నువ్వు నన్ను జెలస్ అనుకున్నా నాకేం నష్టం లేదు అన్నాడు ఆరుష్. ఇక తరువాత హాస్పిటల్ డీటెయిల్స్ అన్నీ చెప్పి డిజైన్ చూపించి ఏమైనా సజెషన్ ఉంటే ఇవ్వమని చెప్పాడు. ఎందుకంటే తను చాలా హాస్పిటల్స్ తిరిగింది పాప విషయంలో అని తనకు తెలుసు, అందుకే అడిగాడు ఆరుష్. నయని కూడా తనకు కనిపించిన సజెషన్స్ మొత్తం చెప్పింది. ఇక నెక్స్ట్ డే నుండి ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోతారు. రోజులు గడుస్తున్నాయి. సరయు నెమ్మదిగా ఆలోచన మార్చుకుంటూ ఉంది. మధ్య మధ్యలో రమేష్ గారు వాళ్ళు వీళ్ళ కోసం వస్తూనే ఉన్నారు. లాస్య స్కూల్, ఇద్దరు ఆఫీస్ వర్క్ ఇంకా హాస్పిటల్ వర్క్స్తో బిజీ అయిపోయారు. లాస్య ఎక్కడికైనా వెళ్దాం అని గొడవ చేయటంతో ఆ వీకెండ్ వెళ్దాం అనుకున్నారు. ఆ లోపు నయనికి కొంచెం ఒంట్లో ఎలానో ఉండటంతో ఏంటి అని అర్థం కాక డాక్టర్కి చూపించుకుందాం అనుకొని ఈలోపు ఏదో గుర్తుకొచ్చి పక్క రోజు ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ కిట్ తెచ్చుకొని చెక్ చేసుకుంటే పాజిటివ్ అని వచ్చింది. ఆ టూ లైన్స్ చూడగానే ముందు అలానే ఆ స్ట్రిప్ పట్టుకొని చాలాసేపు చూస్తూ ఉండిపోయాడు. తన పొట్ట మీద చెయ్యి పెట్టుకొని గట్టిగా ఏడ్చేసింది. అసలు తన జీవితంలో తను తల్లి అవుతుంది అని అనుకోలేదు. కనకపోయినా లాస్యనే కూతురే అనుకుంది. తన జీవితానికి లాస్య చాలు అనుకుంది. కానీ అనుకోకుండా ఆరుష్ తన జీవితంలోకి రావడం, ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు తన బేబీ అనుకోగానే ముందు ఆరుష్కు చెప్పాలి, ఇంట్లో వాళ్ళకు చెప్పాలి అనుకొని, లేదు ఇప్పుడు కాదు. ఎలానో వీకెండ్ ట్రిప్ ఉందిగా అప్పుడు చెప్తాను అనుకుంది నయని. స్టెప్స్ అతి జాగ్రత్తగా దిగుతున్న నయనిని చూసి what happened అన్నాడు ఆరుష్. ఆ మాటకు నథింగ్ అని కాలు నొప్పి అని చెప్పింది. అవునా ఎక్కడా అని కంగారు పడితే వాష్రూమ్లో పడ్డాను అని చెప్పింది. డాక్టర్ని పిలుస్తాను అని ఆరుష్ అంటే వద్దు చిన్నదే అంటూ కవర్ చేసింది నయని. అమ్మో స్లోగా స్టెప్స్ దిగితేనే కనిపెట్టేశాడు, ఈజీగా కనిపెట్టేస్తాడు, జాగ్రత్తగా ఉండాలి, నేను చెప్పే వరకు తెలియొద్దు అనుకుంది నయని. అనుకున్నట్లుగానే ఆ 2 రోజులు జాగ్రత్తగా ఉంది. ఈసారి అంతకుముందు వెళ్ళిన టీ ఎస్టేట్కి వెళ్ళారు. కాకపోతే కొండపైన ఇల్లు కాకుండా కింద ఒక గెస్ట్ హౌస్లో ఉంటే అందులో ఉన్నారు. లాస్య కూడా ఇది తన ఫేవరెట్ ప్లేస్ అని తనకు ఈ ప్లేస్ బాగా నచ్చింది అని చెప్పింది. అయితే వాళ్ళు అక్కడికి వచ్చేసరికి నైట్ అవ్వడంతో ఆ రోజు రెస్ట్ తీసుకొని పక్క రోజు బయటకు వెళ్దాం అనుకున్నారు. నయని నేను రాను మీరు వెళ్ళండి అని చెప్పింది. రమ్మని రిక్వెస్ట్ చేసినా రాను అనేసరికి వాళ్ళు ఆగిపోదాం అనుకున్నారు. కానీ వాళ్ళు ఉంటే తను అనుకున్న డెకరేషన్ అవ్వదు అని బలవంతంగా పంపింది నయని. ఆరుష్తో పాటు కొంత సెక్యూరిటీ వెళ్ళారు. మిగతా వాళ్ళు ఇక్కడే ఉండటంతో తనకు కావాల్సిన ఐటమ్స్ తెప్పించుకొని తను అనుకున్నట్లు రూమ్ మొత్తం డెకరేట్ చేసింది. ఇక ఆరుష్ వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఈలోపు సెక్యూరిటీ ఫాస్ట్గా లోపలికొచ్చి, మేడం మనం హాస్పిటల్కి వెళ్ళాలి, ఫాస్ట్గా రండి అన్నాడు.
ఆ మాటకు కంగారు పడి ఏమైంది, ఎందుకు అంది నయని. వాళ్ళొక్క నిమిషం ఆగి ఏం మాట్లాడకుండా మేడం మనం వెళ్ళాలి, తొందరగా రండి అని మాత్రమే అన్నారు. వాళ్ళ ఫేసుల్లో టెన్షన్ చూస్తూ ఉంటే నయనికి టెన్షన్ వచ్చేసింది. వాళ్ళంతగా భయపడుతున్నారు అంటే ఏం జరిగింది అని ఊహించుకోవడానికి కూడా తన వల్ల అవ్వట్లేదు. వాళ్ళని ఒక్క నిమిషం అని ఆపి ఎవరికీ ప్రాణాలకు ప్రమాదం లేదు కదా అని ఒక్క మాట మాత్రం అడిగింది. వాళ్ళ సమాధానం లేదు మేడం అని అవ్వాలని మనసులో దేవుళ్ళను దండం పెట్టుకుంటూ అడిగింది. ప్రాణాలకు ప్రమాదం ఏం లేదు మేడం, దయచేసి తొందరగా రండి ప్లీజ్ అని చెప్పి వాళ్ళు ఇంకా మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోయారు. నయని కూడా ఫాస్ట్గా వాళ్ళ వెనకాల పరిగెత్తింది. దగ్గరలోని హాస్పిటల్కి తీసుకెళ్లారు. వాళ్ళు వెళ్ళేసరికి వాళ్ళ వెనుక లోపల అడుగు పెట్టాలంటే నయనికి టెన్షన్ వచ్చేసింది. ఎవరికి ఏమైంది, ఇద్దరిలో ఎవరికి ఏం జరిగినా తను తట్టుకోలేదు. వాళ్ళిద్దరూ లేకపోతే తన జీవితమే లేదు. అలానే వాళ్ళు వెళ్తున్న డైరెక్షన్లో వాళ్ళను ఫాలో అయ్యి వెళ్తున్న నయనికు దూరంగా అమ్మ అని పిలుస్తూ పరిగెత్తుకొస్తున్న లాస్య కనిపించింది. లాస్యను చూడగానే ఫాస్ట్గా వెళ్ళి హగ్ చేసుకొని లాస్య అని చెప్పి నీకేం కాలేదు కదా అని ముద్దులు పెడుతూ ఉండగానే తనకు స్ట్రైక్ అయింది. లాస్య ఇక్కడ ఉందంటే ఆరుష్ అని అర్థం కాగానే ఏడుస్తున్న లాస్యని ఆపి డాడీకి ఏమైంది నాన్న అని అడిగింది. ఆ మాటకు లాస్య ఏడ్చేస్తూ డాడీని స్నేక్ బైట్ చేసింది, అది నన్ను బైట్ చేయబోతూ ఉంటే డాడీ పక్కకు లాగే ప్రాసెస్లో తన హ్యాండ్ మీద బైట్ చేసింది అని చెప్పింది లాస్య. ఆ మాట వినగానే వచ్చే ఏడుపు ఆపుకుంటూ ఫాస్ట్గా వెళ్ళి అక్కడ ఐసీయూ దగ్గర నుంచి లోపల చూడడానికి ప్రయత్నించింది నయని. అక్కడంతా ఆరుష్ చుట్టూ చాలామంది డాక్టర్స్ ఉండి హడావిడిగా ఉండటంతో ఏం కనిపించడం లేదు. తనకొచ్చే ఏడుపును దిగమింగుకుంటూ అలానే నుంచుంది నయని. ఈలోపు లాస్య గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది, మమ్మీ డాడీ అంటూ. తన కళ్ళు తుడుచుకొని లాస్యను దగ్గరికి తీసుకొని ఏం కాదమ్మా, డాడీకి ఏం కాదు, తగ్గిపోతుంది అని అక్కడ ఉన్న సెక్యూరిటీ వైపు చూస్తే వాళ్ళ ముందుకొచ్చి నుంచుంటే రమేష్ గారు వాళ్ళకి ఇంటిమేట్ చేశారా అని అడిగింది నయని. వాళ్ళు చేశామని చెప్పడంతో అక్కడే అలాగే నుంచుని ఐసీయూ డోర్ నుంచి లోపలికి చూస్తూ ఉంది. రమేష్ గారు వాళ్ళకి అప్పటికే విషయం తెలియటంతో లోకల్లో ఉన్న మంచి మంచి డాక్టర్స్ని వెంటనే వెళ్ళమని చెప్పడంతో చాలామంది డాక్టర్స్ వస్తూ ఇక వేరే సెక్యూరిటీ కూడా వచ్చి హాస్పిటల్ అంతా హడావిడిగా ఉంది. నయనికి మాత్రం అవేమీ పట్టడం లేదు. తనకు ఆరుష్ కనిపిస్తాడేమోనని చూస్తూ ఉంది. లాస్య కూడా భయానికి చాలాసేపటి నుంచి ఏడుస్తుండటంతో స్పృహ తప్పి పడిపోయింది. హాస్పిటల్లోనే ఉండటంతో డాక్టర్స్ తనను చెక్ చేసి భయపడింది ఏం లేదు అని చెప్పి ఇంజెక్షన్ చేసి ఒక రూమ్ అలర్ట్ చేసి వెళ్ళారు. ఒకసారి లాస్య వైపు చూసి తను ఓకే అని అర్థమైన తర్వాత అప్పుడు ఏడ్చింది నయని, చాలా అంటే చాలా గట్టిగా.
ఒకవైపు లాస్య స్పృహ లేకుండా పడిపోయింది. ఇంకొక వైపు అసలు ఆరుష్కి ఏమైందో తెలియటం లేదు. ఇంకొక వైపు అని గుర్తు రాగానే తన పొట్ట మీద చెయ్యి పెట్టుకొని, నా దరిద్రాన్ని పుట్టకముందే నీకు అంటించేశాను నాన్న. I'm really sorry, so sorry కన్నా. నీ గురించి ఇప్పుడు ఎవరికైనా చెప్తే వీళ్ళంతా నువ్వు కూడా నాలాగే అన్లక్కీ అనుకుంటారేమో. ముందు ఆరుష్ గారు కోలుకోవాలి, ఆ తర్వాతే ఈ విషయం ఎవరికైనా చెప్పాలా వద్దా అని ఆలోచిద్దాం అనుకొని ఒకసారి లాస్య వంక చూసి ఇప్పట్లో స్పృహ వచ్చేలా లేదు అనుకుంటూ అన్నట్లు బయటకు వెళ్ళి ఆరుష్ దగ్గరికి వెళ్ళింది. అలా నయని ఎంతసేపు నుంచుందో తెలియదు. ఈలోపు లోపలికి హడావిడిగా వస్తున్న రమేష్ గారు, గౌతమి గారు, రాజేశ్వరి గారు, పద్మ గారు, సరియు, ధ్రువ ఇంకా సుధీర్ గారు వాళ్ళని చూడగానే ఏడుపు ఎక్కువయింది. నయనిని చూసి గౌతమి గారు గట్టిగా హగ్ చేసుకున్నారు. ఇద్దరు గట్టిగా ఏడుస్తుంటే చూసే వాళ్ళందరికీ చాలా అంటే చాలా బాధగా అనిపించింది. అందరూ కంగారుగా ఐసీయూ దగ్గరికి వెళ్ళడంతో వాళ్ళని ఆపి సుధీర్ గారు ఇంకా ధ్రువ లోపలికి వెళ్ళారు. కాసేపటికి వాళ్ళు బయటికి రాగానే రమేష్ గారు ఫాస్ట్గా వెళ్ళి, ఏమైంది, ఇప్పుడు ఎలా ఉంది సిచ్యువేషన్, స్నేక్ బైట్ అంటున్నారు అని అడిగారు. హా బావా, స్నేక్ బైటే, తొందరగానే తీసుకురావడంతో యాంటీ ఇంజెక్షన్ ఇచ్చారు. కాకపోతే ఆరుష్కి ఉన్న హెల్త్ ప్రాబ్లం వల్ల తన ఇమ్యూనిటీ చాలా వీక్గా ఉండటంతో కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యాయి. అందుకే డయాలసిస్ స్టార్ట్ చేశారు. ఆ ప్రాసెస్ నడుస్తుంది అన్నారు సుధీర్ గారు. కిడ్నీ ఎఫెక్ట్ అయ్యాయి అని వినగానే అందరూ చాలా కంగారు పడిపోయారు. రమేష్ గారు కూడా కంగారుగా, అవునా, ఇప్పుడు ఏంటి ప్రాసెస్, ఏం చేయాలి, వేరే హాస్పిటల్ ఏదైనా షిఫ్ట్ చేద్దామా, ముంబై తీసుకెళ్ళిపోదామా అన్నారు. ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ బాగానే ఉంది, ఆ డాక్టర్స్ కూడా బెస్ట్ డాక్టర్స్, మనమే పంపించాము. అయినా ప్రాసెస్ మధ్యలో హాస్పిటల్ షిఫ్ట్ చేయడానికి కుదరదు బావా, తన ముందు స్టేబుల్ అవ్వాలి ఏం చేయడానికైనా అన్నారు సుధీర్ గారు. ఆ మాట విని ఇంకేం మాట్లాడాలో తెలియక ఇప్పుడు పరిస్థితి ఏంటి సుధీర్ అని మాత్రం అన్నారు. ప్రాసెస్ అయిన తర్వాత కనీసం ఒక 3 డేస్ అబ్జర్వేషన్లో ఉంచాలి, ఆ తర్వాత మాత్రమే ఏమైనా చెప్పగలుగుతామన్నారు. అందరికీ అర్థమైపోయింది 72 అవర్స్ వరకు తన పొజిషన్ క్రిటికల్ అని. అందరూ వచ్చే ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ ఒక్కొక్కళ్ళే వెళ్ళి ఐసీయూ నుంచి చూస్తూ వస్తున్నారు. నయని మాత్రం అక్కడే నుంచొని ఉంది. వాళ్ళంతా వచ్చి కూర్చోమని చెప్పినా కూడా ఒక ఇంచు కూడా కదలకుండా అలానే నిలబడి ఉంది ఏడుస్తూ. ఈలోపు ఒక నర్స్ వచ్చి పాపకు స్పృహ వచ్చింది మేడం అని చెప్పడంతో అప్పుడు దాకా హడావిడిలో లాస్య గురించి మర్చిపోయిన వాళ్ళంతా లాస్యకి ఏమైంది అన్నారు కంగారుగా.
లాస్య ఏడ్చి స్పృహ కోల్పోయింది అని చెప్పడంతో అందరూ కలిసి లాస్య దగ్గరికి వెళ్ళారు. అప్పటికే తనకి మెలకువ రావడంతో మళ్ళీ జరిగింది గుర్తుకొచ్చి డాడీ డాడీ అంటూ ఏడుస్తూ ఉంటే వీళ్ళంతా లోపలికి రావడంతో నాని డాడీని స్నేక్ అని చెప్పి వెక్కుతూ ఏడుస్తున్న లాస్యను దగ్గరికి తీసుకొని డాడీకి ఏం కాదు అంది గౌతమి గారు. కానీ ఇంత పెద్ద స్నేక్ అని కంగారు కంగారుగా చెప్తూ డాడీ అప్పటి నుంచి కళ్ళు తెరవలేదు, నేను డాడీతో మాట్లాడాలి అని ఏడుస్తూ ఉంది లాస్య. తనని కంట్రోల్ చేయడానికి చాలా కష్టమైంది. డాక్టర్ వచ్చి ఇంకొక ఇంజెక్షన్ చేయడంతో మత్తుగా పడుకుంది. తను కంగారు పడుతుంది కాబట్టి ఇక్కడ నుంచి కొంచెం దూరంగా పంపమని డాక్టర్ చెప్పడంతో ఎవరూ లేకుండా ఎలా పంపాలి అని అర్థం కాక ఆలోచిస్తూ ఉంటే ధ్రువ ముందుకొచ్చి నేను తీసుకెళ్తాను ఇంటికి, ఇంటికి తీసుకెళ్ళి మనీ దగ్గర అప్పచెప్పి వస్తాను, ఈలోపు ఏదైనా గొడవ చేస్తే నేను చూసుకుంటాను అని చెప్పడంతో నయని తన వైపు కృతజ్ఞతగా చూసింది. ధ్రువ లాస్యను తీసుకొని కారులో స్టార్ట్ అయిపోయాడు. అక్కడ ఉన్న సెక్యూరిటీ వైపు రమేష్ గారు చూడగానే వాళ్ళు ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వచ్చి, సార్ మేము చాలా దగ్గరలోనే ఉన్నాము సార్, ఇంకా లాస్య పాప అక్కడ గుబురుగా ఉన్న చెట్లలోకి వెళ్ళిపోయారు. అక్కడ పెద్దగా జనాలు ఏం లేకపోవడంతో మేము జాగ్రత్తగానే గమనిస్తూ ఉన్నాం. కానీ ఈలోపు ఎక్కడి నుంచి వచ్చిందో ఒక పెద్ద స్నేక్ వచ్చి లాస్య పాపని కాటేయబోతూ ఉంటే ఆరుష్ సార్ ఫాస్ట్గా అలర్ట్ అయ్యి పక్కకు లాగారు. ఈలోపే చేతి మీద చాలా గట్టిగా తన కూరలు దింపేసింది. మేము కూడా ఫాస్ట్గా రెస్పాండ్ అయ్యి ఫస్ట్ ఎయిడ్ చేసి హాస్పిటల్కి తీసుకొచ్చాం సార్ అని వణికిపోతూ చెప్పాడు. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి నయని సేఫ్టీ విషయంలో జరిగిన దానికి వేరే ఏజెన్సీ నుంచి వీళ్ళకిచ్చారు. అప్పుడే వాళ్ళకి చాలా అంటే చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళాయి. అలాంటిది ఆరుష్ విషయంలోనే వాళ్ళు మిస్ చేశారు అంటే నెక్స్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటి అని వాళ్ళకు కూడా చాలా భయంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.